ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురువే నమః. మేషరాశి వారికి 15/1/2026 నుంచి 31/1/2026 వరకు 15 రోజుల పాటు మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు మనము వివరంగా తెలుసుకోబోతున్నాము. మరి గ్రహ సంచారమును కనుక గమనిస్తే కనుక మేషరాశి నుంచి మూడో స్థానంలో గురు సంచారం కొనసాగుతోంది. పంచమ స్థానంలో కేతుగ్రహ సంచారము, మరి దశమ స్థానంలో మకర రాశిలో 5 గ్రహాలు అంటే ఉత్తరాయణ పుణ్యకాలం తర్వాత పంచగ్రహ కూటం అనేది ఒకటి ఏర్పడబోతోంది. పంచగ్రహాలు కుజ, రవి, బుధ, శుక్ర మరియు చంద్రుల సంయోగం మకర రాశిలో స్థితి కొనసాగుతోంది. మరియు ఏకాదశంలో రాహుగ్రహ సంచారము, ద్వాదశంలో శనిగ్రహ సంచారము. గ్రహస్థితిగా పరిశీలన చేస్తే ప్రైవేట్ ఉద్యోగస్తులకు, ఎంఎన్సీలో కంపెనీలో పనిచేస్తున్న వాళ్లకు గతంలో చూడనటువంటి గొప్ప ఆదాయానికి సంబంధించిన గొప్ప జీవితం, ఆర్థిక లాభాలు వీరి చేతికి అందబోతున్నాయి. అంటే వీరు అక్కడ ఒకవేళ సాటిస్ఫాక్షన్ లేకపోతే కనుక పనిచేస్తున్న చోట ఇంకో మంచి కంపెనీకి వీళ్ళు ట్రాన్స్ఫర్ కావచ్చు అనమాట. ప్రయత్నాలు ప్రారంభించుకోవచ్చు. ట్రాన్స్ఫర్ అంటే వేరే చోట ప్రయత్నాలు చేసుకోవచ్చు. ఎందుకంటే దశమ స్థానంలో రవి కుజుల యొక్క సంయోగం వలన ఉన్నతమైనటువంటి జాబ్ కెరియర్ వీళ్ళు డెవలప్మెంట్ వీళ్ళ కళ్ళ ముందు రాబోతుంది. మరియు ప్రభుత్వ ఉద్యోగులు కనుక పరిశీలన చేస్తే కనుక గతంలో రావాల్సిన రాని బాకీలు అనేవి ఈ కాలంలో వీరికి చేతికి అందబోతున్నాయి. అలాగే ట్రాన్స్ఫర్సు అంటే ప్రమోషన్ పైన ట్రాన్స్ఫర్స్ కూడా వీరికి కలగబోతున్నాయి. మరి ఆర్థికంగా ఉన్నతమైన స్థితికి చేరుకుంటారు. ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. అనేక రకమైన మార్గము ద్వారా మీ చేతికి ఆదాయం అందబోతుంది. మరి ఉద్యోగస్తులకు విపరీతమైన డెవలప్మెంట్ అనేది స్పష్టంగా కనబడుతుంది ఈ రిచ్ టైం పీరియడ్లో. మరి ఉద్యోగస్తులకు పై అధికారులతో గతంలో ఏమన్నా మీపై నిందలు ఉన్నా అపవాదులు కూడా తొలగిపోతాయి. మీ ప్రతిభ, మీ కీర్తి మీ ఉన్నత స్థితికి తీసుకెళ్తాయి. ప్రొబేషన్ పీరియడ్లో ఉన్న వారికి రెగ్యులర్ అవుతుంది. మరి విద్యార్థుల కనుక పరిశీలన చేస్తే కనుక ఎడ్యుకేషన్ పీరియడ్ సక్సెస్ఫుల్గా ఉంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లలో మీరు చక్కని ర్యాంకులు సాధిస్తారు. వ్యాపారస్తులకు చాలా చక్కటి అనుకూలమైన కాలము. మీ పెట్టుబడులకు విపరీత లాభాలు ఉంటాయి. ముఖ్యంగా భూకారకులు, రియల్ ఎస్టేట్ వారికి ఆర్థికంగా విశేషంగా ప్రయోజనం చేకూరనుంది. మరి కుటుంబ పరంగా పరిశీలన చేస్తే కనుక కుటుంబ స్థానంలో చిన్న చిన్న వివాదాలు ఉన్నా సమసిపోతాయి. కుటుంబంలో, ఫ్యామిలీలో అందరూ కలిసి కనుక విందు వినోదాలు, తీర్థయాత్రలు చేసే అవకాశం ఉంది. మరి హెల్త్ పరంగా చూసుకుంటే కనుక చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను కూడా తొలగిపోతాయి.
ముఖ్యంగా ఏంటంటే కనుక ఏల్నాటి శని పీరియడ్ అనేది జరుగుతుంది, 7.5 పీరియడ్. శని గ్రహాన్ని కనుక ప్రతి శనివారం శని ప్రదోష సమయంలో శివాలయంలో శివమహా పంచాక్షరి జపిస్తే కనుక ఫలితాలు మనకు విపరీతంగా అనుకూలంగా మనకు అందబోతున్నాయి. ఇది కేవలం మరి చంద్రగోచారమే. లగ్నాత్ కనుక దశ బాగుంటే కనుక మనకు విశేషమైన రాజయోగం కలుగుతుంది. మరి ఇంతకాలంగా మీరు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి.